సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని శనివారం 12వ డివిజన్ విఠల్ నగర్లో ముగ్గుల పోటీలను నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులు అబ్దుల్ గఫూర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ముగ్గుల పోటీలకు ఎమ్మెల్యే సతీమణి మనాలి రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై పోటీలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముగ్గుల పోటీలతో ప్రతి ఇంటి ముందు పండుగ వాతావరణం నెలకొందని అన్నారు. ఎమ్మెల్యేగా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ను అధిక మెజారిటీతో గెలిపించడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునేలా పనిచేస్తామని చెప్పారు.
కలవడం జరుగుతా ఉంది. ఎంత అందమైన ముగ్గులు వేసిండ్రు అందరంటే అసలు మాటలు లేవు. ఫస్ట్ సెకండ్ ప్రైజ్ అనేది ఉండకూడదు, అందరికి ప్రైజులు ఇవ్వాలనిపించింది అట్లా చూస్తుంటే. అందరి కష్టము, మీ అందరు ఒక చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దల వరకు ఎంత హ్యాపీగా పాల్గొని ఎంత బాగా అసలు ఇట్లా పండగ వాతావరణం మొత్తం ఈ వాడలోనే చూస్తున్నా నేను. చాలా బాగుంది. మీ అందరు కూడా చాలా చాలా ధన్యవాదాలు. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ని భారీ మెజారిటీతోని మీ ఉన్న ప్రేమంతా మాకిచ్చి మమ్మల్ని గెలిపించుకున్నారు. మేము మీకు రుణపడి ఉంటాము. రాజ్ ఠాకూర్ ఎప్పుడు కూడా మీ అందరి పట్ల ప్రతి నిమిషము ఆయన ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా మన ఊరు డెవలప్మెంట్ పట్ల పాటుపడతా ఉన్నాడు. ప్రతిరోజు ఏదో ఒక మీటింగ్ పెట్టుకొని మీ అందరికి ఎట్లా బాగా చేయాలని చేస్తా ఉన్నాడు. బస్ చేసిండు, ఆరోగ్యశ్రీ చేసిండు, మీ అందరికి మాట ఇచ్చిండు. నేను అందరినీ కలెక్టర్ గారిని కానీ మున్సిపల్ సిబ్బంది ఎవరినైనా మీ దగ్గరికే మీ వద్దకే తెచ్చి మీ సమస్యలు తీరుస్తాను మాట ఇచ్చినట్టే.
మహిళలు దేశానికి మూలాధారం. మహిళలు లేకపోతే ఏది కూడా లేదు. మహిళలు తలుచుకుంటే ఏదైనా అవుతుంది. మహిళలు చేయడం మూలంగానే ఈరోజు మన కాంగ్రెస్ గవర్నమెంట్ను మీ అందరు కలిసి తీసుకురావడం జరిగింది. అలాగే ప్రతి మహిళ కూడా ఒక శక్తిగా ఎదిగి మనం ఇంకా ముందుకు కొనసాగాలని ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా మీకు అందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సంక్రాంతి పండుగ జరుపుకుంటూ మీరందరూ కూడా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని ఆ దైవాన్ని కోరుకుంటూ.
అనంతరం ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విజేతలను అభినందిస్తూ మనాలి ఠాకూర్ బహుమతులను పంపిణీ చేశారు. మొదటి బహుమతిని సారిక గెలుచుకోగా, రెండవ బహుమతిని ఆర్య వైష్ణవి, మూడో బహుమతిని అనవేన అక్షయ గెలుచుకున్నారు. వీరితో పాటు పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకు కన్సోలేషన్ బహుమతులను ప్రదానం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంట సది, తోటపల్లి రమేష్, ఒడిదల సత్తయ్య, అన్నవీణ భాస్కర్, వజీద్, పర్వీన్, ముస్తాక్, స్వప్న, రాజేశ్వరి, పూసాల రంజిత్లతో పాటు కాలనీ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని ఆర్యవైశ్య సంఘ భవనంలో శనివారం ముగ్గుల పోటీలను, కైట్ ఫెస్టివల్ ను నిర్వహించారు. అంగరంగ వైభవంగా జరిగిన ఈ వేడుక సందర్భంగా మహిళలు ముగ్గుల పోటీలలో, పురుషులు కైట్ ఫెస్టివల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. పోటీలలో గెలిచిన విజేతలకు మొదటి బహుమతిగా 30 గ్రాముల వెండి నాణెం, రెండవ బహుమతిగా 20 గ్రాముల వెండి నాణెం, మూడో బహుమతిగా వెండి నాణెం బహుకరించారు.
ఈరోజు వైశ్యభవన్లో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం, వాసవి క్లబ్ సంయుక్త ఆధ్వర్యం లోపల మొదటిసారిగా ముగ్గుల పోటీ నిర్వహించాము. ఇందులో పోటీదారులు సుమారు ఒక 20 మంది ఆర్యవైశ్య మహిళలు పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం ఎప్పుడు కూడా జరిగినటువంటి కార్యక్రమాన్ని ఈసారి ఒక ఆలోచన పరంగా మా వైశ్యుల సోదరిమణులను చైతన్యపరచాలనే ఉద్దేశంతో మహిళా సోదరిమణులు కూడా తమ ఆలోచించి తమ మహిళా సంఘం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వాసవి క్లబ్ మరియు మహిళా సంఘం, ఆర్యవైశ్య సంఘం పర్యవేక్షణలో కూడా ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. వారందరూ కూడా, పార్టిసిపేట్ అందరూ కూడా, పోటీదారులందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు వచ్చేసి చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వేణిశెట్టి నటరాజ్ శేఖర్, ప్రధాన కార్యదర్శి మోతుపాటి ఆనందబాబు, కోశాధికారి చిట్టిమల కిషోర్, ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు డాక్టర్ లక్ష్మీవాణి, ప్రధాన కార్యదర్శి భవానీ, కోశాధికారి గాదె శ్రావంతి, వాసవి క్లబ్ అధ్యక్షులు మోతిపాటి ఆనందబాబు, ప్రధాన కార్యదర్శి ముత్యాల రాజేందర్, కోశాధికారి గుండా రాజేంద్ర ప్రసాద్ తదితరులతో పాటు ఆర్యవైశ్య వ్యాపార వర్గాలు అధిక సంఖ్యలో మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు.